ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం సెప్టెంబర్ ఇరవై ఒకటి శనివారం. నేటి మన ధ్యాన లేఖనం లూకాసువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ల ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడనని చెప్పెను. వ్యాఖ్యానాంశం: అవసరత ఏర్పడినప్పుడు అవకాశము చూపబడింది. వ్యాఖ్యానాంశం: అవసరత ఏర్పడినప్పుడు అవకాశము చూపబడింది. వ్యాఖ్యానం: పాపముతో నిండిన మనుష్యునికి కృపతో నిండిన రక్షకుని కన్నా తగింది ఏముంటుంది? నిశ్చయంగా ఏదీ ఉండదు, ఎవరూ సరిపోరు. ఆ రక్షకుడు సంపూర్ణ సత్యమైనందున సత్యము ప్రతివానిని తమ నిజస్థితిలో కనపరుచుచున్నందున సత్యము తెలియజేసిన అవసరములన్నిటినీ తీర్చుటకు కృప పూర్తిగా సరిపోతుంది. కాబట్టి ప్రభువా, నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడను అని తన హృదయములో తాను పాపినని గుర్తించిన వ్యక్తి ఏడ్చినప్పటికీ తనకున్న ఏకైక స్థానము యేసు మోకాళ్ల యొద్దనే అని అతనికి తెలుసు. నిజమైన పశ్చాత్తాపం కలిగిన ప్రతి సందర్భంలోనూ పరిస్థితి ఈ విధంగానే ఉంటుంది. దేవుని ఆత్మ నరుని హృదయములో నిజమైన కార్యము జరిగించిన ప్రతి సందర్భములోనూ వింతైన ఇట్టి తొందరపాటును చూడగలం. ఇట్టి స్థితి ఎంతో ప్రియమైనది. ఒక పాపి పరిశుద్ధుడైన దేవుని సన్నిధిలో నిలుచుటకు తాను అయోగ్యుడను అని తెలుసుకున్నప్పుడు ఇట్టి వైరుధ్య స్థితి కొట్టొచ్చినట్లు కనబడుతుంది. అయినను తాను ఉండవలసిన స్థలము అదే అను సత్యము అతని అంతరంగములో మెదులుతూనే ఉంటుంది. ఇది చాలా రమ్యమైన స్థితి, హృదయాలను స్పృశించే ఆసక్తికరమైన సంగతి. నరుని హృదయములో దేవుడు చేసిన కార్యమునకు ఇది నిజమైన రుజువు. మనము పాపులము, అపరాధులము అను భావము మనలో పుష్కలంగా ఉంటుంది. అయినను మనలను ఎవరి మహిమాయుక్తమైన నీతి మన్నుగా మార్చిందో ఆయనను ఆశ్చర్యకరమైన రీతిలో మన హృదయము హత్తుకొంటుంది. ఎంత విచిత్రం! అందుకే ప్రభువా, నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడను అను మాటలు అక్కడ వినబడుచున్నవి. ఈ మంచి మాటలు పలకబడింది ఎక్కడా? రక్షకుడైన దేవుని మోకాళ్ల యొద్దనే కదా. ఎంత ఆశీర్వాదకరమైన స్థానమది! ఈ మాటలు పలికిన తర్వాత యేసు తనను విడిచి వెళ్ళిపోతాడు అని పేతురు అనుకున్నాడా?
తన దోనెను ఉపయోగించుకొని ప్రతిఫలంగా విస్తారమైన చేపలు పట్టునట్లు చేసిన కృపామయుడైన ఆయన దుఃఖములో మునిగిపోయినా తనను విడిచిపెడతాడు అని పేతురు నిజంగా అనుకోగలడా? మనము కూడా దానిని నమ్మలేమో, నమ్మజాలము కూడా. ఒక్కసారి ఇక్కడ గమనించండి. నేను అయోగ్యుడను అను మనస్సాక్షి ఒకవైపు, యేసుక్రీస్తును హత్తుకోవాలి, ఆయనతోనే జీవించాలి అనే ఆశ మరోవైపు. దేవుని ఆత్మ ఈ రెండు అంశాలను ఎల్లప్పుడూ జతకలుపుతూనే ఉంటాడు. క్లుప్తంగా చెప్పాలంటే అవసరం ఏర్పడింది, అవకాశము చూపబడింది. సహోదరుడు సిహెచ్ మ్యాకింటోష్. శుభములతో వందనాలు.